చెప్పమంటే చెప్తాను గట్టిగా. ఎస్. సో బేసిక్గా 2 రోజుల క్రితం సినిమా చూశాను, ఇరగదీశాడు ఆనంద్. చాలా నచ్చింది సినిమా, చాలా బ్యూటిఫుల్. అంటే ఆనంద్ సెలెక్ట్ చేసుకునే సినిమాలన్నీ, అంటే తను చేసుకునే, అంటే దొరసాని, మిడిల్ క్లాస్ మెలడీస్ కానీ, బేబీ కానీ, అండ్ గమ్ గమ్ గణేష. సో అంత కొత్తగా, అంటే I'm seriously liking your lineup Anand. So loved your performance in Gam Gam Ganesha. Thank you for showing me the movie. So it was fantastic response అనమాట. I was thoroughly engaged and entertained. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఇంత హాట్ సమ్మర్లో ఫ్యామిలీతోని కూల్గా చూసే సినిమా అని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. కంగ్రాచులేషన్స్. అంటే సినిమా రిలీజ్ కన్నా ముందే కంగ్రాచులేట్ చేస్తున్నాను సినిమా టీం అందరికీ. చాలా బాగుంది cinema. And I love the comedy, tattoo comedy, I loved it dear. And Organ David character సూపర్గా ఉంది. అంటే ప్రతి క్యారెక్టర్ you did, అంటే చాలా బ్యూటిఫుల్గా రాసావు. And I really loved your work Dai. And Emmanuel సూపర్గా చేశాడు and loved it. So congratulations. And I wish మన కేదార్కి, వంశీకి, అనురాగ్కి చాలా డబ్బులు రావాలని, మన గణపతి చాలా డబ్బులు తీసుకొస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చియర్స్.